పోరాటం ఈ రోజుకి 1333 రోజులకి చేరింది. ప్రైవేటీకరణ ఆపిందాకా ఈ పోరాటం ఆగదు అని పట్టుపట్టి కూర్చున్న కార్మికులకు మద్దతుగా నిలిచినటువంటి ట్రేడ్ యూనియన్లకి, రాజకీయ పార్టీలు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఒక మూల మలుపుకొచ్చింది ఈ పోరాటం. దీన్ని మూసేయటమా, ముందుకు నడిపించుకొని తీసుకుపోవటం అని. మోడీ ప్రధానమంత్రి ఏమంటున్నాడు? వికసిత భారత్ 2047 మొత్తం భారతదేశాన్ని సూపర్ పవర్ చేసేస్తానన్నాడు. ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే వికసిత భారత్ అంటే visakha Steel Plant మూసేయటం, అది వికసిత భారత్. స్టీల్ ప్లాంట్ మూసేసి వీళ్ళు వికసిత భారత్ అనేది అలాంటి రూపం ఎలా ఉంటుందో కాసేపు ఊహించుకోండి. కొత్త ఫ్యాక్టరీలు పెట్టాలి, కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాలి, కొత్తగా అభివృద్ధి సాధించాలి. కార్మికులు కష్టపడి మేము ఉత్పత్తి పెంచుతాం, దేశంలోనే visakha Steel Plant number 1 గా నిలబెడతామనంటే మీరు పెంచొద్దు, ఉత్పత్తి చేయొద్దు, ఉత్పత్తి తగ్గించేయండి, మూసేసుకోండి, మీరు దీన్ని క్లోజ్ చేస్తామంటానంటే ఇది దేశ భక్తి, దేశ ద్రోహం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలాంటి పాలకుల వల్ల visakha ఉక్కు ఫ్యాక్టరీ ముందుకు పోతుంది. అందుకని visakha ఫ్యాక్టరీని కాపాడుకోవటం, పాలకులకు బుద్ధి చెప్పడం ఏదో ఒకటి తెలుసుకోవాల్సినటువంటి సమయం ఈరోజు ఆసనం. ఈ రోజు ప్రత్యేక పరిస్థితి ఉన్నది. కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి నిలబెడుతున్నటువంటి పార్టీలు రాష్ట్రంలో ఈరోజు అధికారంలో ఉన్నాయి. అది మన బలమా బలహీనత మన ముఖ్యమంత్రి గారు చెప్పాలి. బలమైతే ఆయన కూడా వచ్చి కార్మికులకు అండగా నిలబడి ఎట్టి పరిస్థితులు దీన్ని మూసేయడానికి కానీ ప్రైవేటీకరించడానికి కానీ మేము అంగీకరించామని చెప్పి చెప్పాలి. మరి ఎంత జరుగుతుంటే ఆయన ఏం చేస్తామో మాకు అర్థం కావట్లేదు. మద్దతు ఇస్తున్నామని చెప్పి చెబుతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు, తెలుగుదేశం అధ్యక్షులు మీకు మద్దతు ఇస్తాం, అందరూ సంతోషించాం, దీన్ని మూసేస్తే ఊరుకోమని కూడా ఆయన ప్రకటించాడు, శపథం చేశారు. మరి జరుగుతున్నటువంటిది చాప నీరులాగా జరగాల్సి జరిగిపోతా ఉంది. అధికారులు పిలిచి వేరే చోటకు మీరు డిప్యుటేషన్కి వెళ్ళండి అంటున్నారు. కాంట్రాక్ట్ వర్కర్స్ ని పీక్ పారేసారు. ఉదయానికి ఉదయమే తెల్లవారుసరికల్లా కార్డులు పీకేసి మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పిన ఒక ఆటవిక రాక్షస న్యాయం ఈరోజు ఈ ప్రభుత్వం అమలు చేస్తాం. కార్మికుల ప్రతిఘటన చివరికి కళ్ళకొల్లాలం అయిపోతుంది విశాఖపట్నం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమైన తర్వాత కేంద్రం కాళ్ళు వేళ్ల పడి దాన్ని ఆపింది. కానీ అది ఆగుతుందని రేపు అనుకోవట్లేదు. ఇప్పుడు మళ్ళా దశలవారీ కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ కూడా మభ్యపెట్టి దశలవారీ చేయడానికి కొత్త పద్ధతిలో ఎక్కుతా ఉన్నారు. దీన్ని వీళ్ళందరినీ ఎట్లా సాగనంపాలని ఒక్క కాంట్రాక్టర్ ఒక్కరిని కింద ఇంటికి పంపినా సరే ఊరుకునేది లేదు, కబడ్దారని మొత్తం కార్మిక వర్గం గర్జించాల్సిన సమయం వచ్చింది. చేస్తున్నారు కాంట్రాక్టులు మాన్పించేసి కాంట్రాక్ట్ కార్మికులు వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా ఏ రకంగా వీళ్ళు ఫ్యాక్టరీ నడుపుతారు? అత్యధిక మంది కాంట్రాక్ట్ కార్మికులు ఈ రోజు ఉన్నది. ఇది ఇలా జరుగుతుండగానే మళ్ళా ఉద్యోగులకి కార్మికులకి కరెంటు ఛార్జీలు పెంచేస్తున్నాం, మీ హెచ్ఆర్ఏ కోత పెట్టేస్తాం అంటే బొమ్మలు లేక పొగ పెట్టడం అంటుంటారు. బొమ్మ లేక పొగ పెట్టేది అయ్యా వద్దు ఇక్కడ పని చేయలేవు, మాకు మా ఇంటికి మేము పోతాం, అందరూ మేము పోతాం, మాకు ఏ విఆర్ఎస్ ఇంకోటి ఇవ్వండి అని మన చేతను అనిపించి కార్మికులే కోరుకున్నారు అందరూ వెళ్ళిపోవటానికి అని చెప్పని దీన్ని మూసేయడానికి ఒక కుట్ర ఈరోజు సాగుతున్నది. ఈ కుట్రను ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కార్మికులకు అండగా ఉంటుందా లేదా తెలుసుకోవాల్సిన అవసరం. తెలుగుదేశం మీద, ఈ రాష్ట్ర jenasena, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతో విశ్వాసంతో మన ఎన్నికల్లో అత్యధిక ఓట్లు ఈ విశాఖపట్నంలో వచ్చింది. రాష్ట్రం మొత్తం వచ్చిన దానికన్నా కూడా అత్యధిక ఓట్లు విశాఖపట్నంలో వచ్చింది. అందులో కూడా అత్యధిక మెజార్టీ ఈ నియోజకవర్గంలో వచ్చింది. ఇది కార్మికులు లేకుండా సాధ్యమా? కార్మికులు మీరు చేసేది న్యాయం. వచ్చి ఈ టెంట్ లో కూర్చొని కార్మికులతో పాటు ఇది మూయాము, దీన్ని ప్రైవేటీకరించామని చెప్పి చెప్తే ఒకరోజు దీక్షలో కూర్చుంటే అప్పుడు వాళ్ళు మద్దతుగా నిలబడినట్లు లెక్క అవుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు 8వ తేదీ వెళ్తున్నారు ఢిల్లీకి. మరి ఏం మాట్లాడతారు? రాష్ట్రానికి రావాల్సిన నిధులు అవి ఇవి ఆయన కావాల్సిన ఖజానా నింపుకోవడానికి అడగవచ్చు, రాష్ట్రానికి మంచిది, అవసరమే. కానీ VisakhapatnamSteel Plant విషయం కూడా 8వ తేదీ ఢిల్లీ పోయి మోడీ దగ్గర తేల్చుకొని రావాలి ముఖ్యమంత్రి చెప్పి మేము కోరుతాం. దీని గురించి ప్రస్తావించకపోయినా, తేల్చుకొని రాకపోయినా 8వ తేదీ తర్వాత కార్మిక సంఘాలతో, వామపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు అందరం కలిసి దీన్ని ఒక పెద్ద ఉధృతమైనటువంటి ఉద్యమంగా కూడా మారుస్తామని చెప్పి చెప్తారు. ఇది చల్లారిపోయే ఉద్యమం కాదు. చల్లారుతుంది ఏమైనా భ్రమల్లో ఉంటే తప్పది. ఇది అప్పుడప్పుడు లేస్తూ సముద్ర కెరటాల్లాగా ఒకసారి తగ్గుతుంటే పెరుగుతుంటది. కానీ సముద్ర కెరటాలు ఏ రకంగా అయితే ఉప్పొంగి ఊగుతూ ఉంటాయి, అదే రకంగా ఈ ఉద్యమం కూడా ఉప్పొంగి ఊగుతుంటది. దీన్ని ఆపడం మాత్రం ఎవరి తరం కాదు అని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఎప్పుడు ఆగుతుందంటే ప్రైవేట్ చేస్తున్నారు. ఈ visakha ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు ఇవ్వడానికి అడ్డం వచ్చినాయా చట్టాలు? మీకు సాంకేతిక సమస్యలు అడ్డం వచ్చినాయా? మనసుంటే మార్గం లేకపోలేదు వాళ్ళకి.
Don't forget to like, subscribe and share the videos.